ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని నియోజకవర్గాలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అలాంటి వాటిలో ముందుగా వినిపించే పేరు విజయవాడ లోక్‌సభ నియోజకవర్గం. ఉమ్మడి రాష్ట్రంలో అయినా నవ్యాంధ్రప్రదేశ్లో అయినా విజయవాడ పార్లమెంటు స్థానం ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉంటుంది. రాష్ట్రం నడిబొడ్డున ఉండే ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందన్న ఓ బలమైన సెంటిమెంట్ కూడా చాలా కాలంగా ఉంది. కాంగ్రెస్ హయాంలోనూ తెలుగుదేశం పాలనలోనూ ఈ సెంటిమెంట్ పనిచేసింది. కానీ వైసీపీ ఆవిర్భావం తర్వాత మాత్రం ఈ సెంటిమెంట్ పూర్తిగా తల్లక్రిందులైంది. ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చినా బెజవాడలో మాత్రం గెలవలేకపోయింది. ఇప్పటికీ వరుసగా మూడు సార్లు విజయవాడలో వైసీపీ ఓటమి పాలైంది. దీంతో బెజవాడపై జగన్ న్యూ స్కెచ్ రెడీ చేస్తున్నారట. ఇంతకీ జగన్ ప్లాన్ ఏంటి? Let's watch the story.
Y C P అవతరణ తరువాత ఇప్పటి వరకు మూడుసార్లు ఎన్నికలు జరిగాయి. ఈ మూడింటిలో ఒక్కసారి మాత్రమే వైసీపీ అధికారంలోకి వచ్చింది. రెండుసార్లు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం పార్టీ హ్యాట్రిక్ విజయం సాధించింది. అంటే రాష్ట్ర సెంటిమెంటు ఎలా ఉన్నా విజయవాడలో మాత్రం వైసీపీకి గెలుపు దక్కలేదు. దీంతో ఈ పార్లమెంటు సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కోయగా మారిందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇక జరగబోయేది మరొక ఎత్తు అన్నట్టుగా ఉంది వైసీపీ ఆలోచన. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలాగైనా విజయవాడ పార్లమెంటు స్థానం గెలవాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా కనిపిస్తోంది. ముఖ్యంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సీటుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు సమాచారం. అందుకే ఈసారి ఎవరితో పడితే వారితో కాకుండా బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలన్న ఆలోచనలో ఆయన ఉన్నారు. ప్రస్తుతం విజయవాడ లోక్‌సభ సీటుకు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు కేశినేని చిన్ని. అయితే ఈ కథలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి కేశినేని నాని. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయవాడ నుంచి పోటీ చేశారు కేశినేని నాని. అప్పటి వరకు వ్యాపారవేత్తగా ఉన్న ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో టికెట్ దక్కించుకొని తొలిసారి పోటీ చేసి గెలిచారు. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి గెలిచారు. అంటే వరుసగా రెండుసార్లు ఎంపీ అయ్యారు. అయితే ఇదే కేశినేని నాని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తన సొంత సామాజిక వర్గం కావటం, విజయవాడలో పట్టు ఉండటం వంటి అంశాలతో చంద్రబాబు ఆయన్ను తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని టికెట్ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని నాని నిలబెట్టుకున్నారు. కాలక్రమేణా లోకల్ రాజకీయాలు, అంతర్గత విభేదాల కారణంగా కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి దూరం అయ్యారు. ఆ సమయంలో ఆయన స్థానాన్ని ఆయన సోదరుడు కేశినేని చిన్ని భర్తీ చేశారు. అన్నపై తమ్ముడు పోటీ చేయటం రాజకీయాల్లో అరుదైన దృశ్యమే. అలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున చిన్ని పోటీ చేయగా కేశినేని నాని చివరి నిమిషంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. వైసీపీ అభ్యర్థిగా మారిపోయిన నానిపై టీడీపీ అభ్యర్థిగా ఆయన సొంత తమ్ముడు చిన్ని పోటీ చేసి గెలిచారు. ఈ పరిణామాలతో విజయవాడ పార్లమెంటు సీటులో తెలుగుదేశం పార్టీ హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఈ సీటు వైసీపీకి మరింత దూరం అయ్యింది. ఇదే పరిస్థితిని మార్చాలని ఇప్పుడు జగన్ మాస్టర్ ప్లాన్ వేశారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు సీటు గెలవాలన్నదే జగన్ టార్గెట్ అని వైసీపీలో టాక్ వినిపిస్తోంది. అందుకే ఈ బాధ్యతను పార్టీ లోపల ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులకి అప్పగించారన్న ప్రచారం సాగుతోంది. దానికి కారణం కూడా లేకపోలేదు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. దశాబ్దాలుగా ఈ సీటులో గెలిచిన వారిలో ఎక్కువ మంది అదే సామాజిక వర్గానికి చెందినవారే. ఈ సామాజిక సమీకరణాలను జగన్ బాగా అర్థం చేసుకున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అందుకే ఈసారి కేశినేని నానితో పాటు మరో యువనేత పేరు కూడా వైసీపీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. ఒకవేళ నాని వద్దనుకుంటే ఆ యువనేతనే రంగంలోకి దించడం ఖాయమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆ యువనేతే దేవినేని అవినాష్. వాస్తవానికి దేవినేని అవినాష్ ఇప్పటికే విజయవాడ తూర్పు నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. అక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నది ఆయన లక్ష్యం. కానీ మారిన రాజకీయ సమీకరణాలు, విజయవాడ పార్లమెంటు సీటుపై వైసీపీ ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల అవినాష్ను లోక్సభకు పంపాలన్న ఆలోచనకు జగన్ వచ్చారని సమాచారం. అంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఎవరు అన్నది రెండు పేర్ల మధ్య ఉండే అవకాశం ఉంది. ఒక పేరు కేశినేని నాని కాగా మరొకరు యువనేత దేవినేని అవినాష్. కానీ ఇక్కడ మరో వాస్తవం కూడా ఉంది. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి బలంగా ఉంది. గ్రౌండ్ లెవెల్లో కూడా కూటమికి స్పష్టమైన ఆధిక్యం ఉందన్న అభిప్రాయం వినిపిస్తోంది. అలాంటి పరిస్థితుల్లో జగన్ వేసిన మాస్టర్ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? విజయవాడలో వైసీపీ సెంటిమెంట్ను బ్రేక్ చేయగలుగుతుందా? లేదా మరోసారి కూడా ఈ సీటు తెలుగుదేశం పార్టీ ఖాతాలోనే పడుతుందా అన్నది రాబోయే రాజకీయ సమరంలో తేలాల్సిన అంశం. మొత్తానికి విజయవాడ లోక్‌సభ స్థానం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక యుద్ధరంగంగా మారిందన్నది మాత్రం స్పష్టం.
వైకే అవుట్లుక్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.